వెల్కమ్ టు సుమన్ టీవీ సిద్దిపేట మనం ప్రస్తుతం ఉస్నాబాద్ నియోజకవర్గంలోని సైదాపూర్ మండలం రాయకల్ గ్రామంలో ఉన్నాము ఈ రాయకల్ గ్రామం ప్రత్యేకత ఏంటో అనుకుంటున్నారు కాదు రాయకల్ గ్రామంలో వాటర్ ఫాల్స్ ఉంది వాటర్ ఫాల్స్ను మీకు చూపెట్టే ప్రయత్నం సుమన్ టీవీ చేస్తుంది వాటర్ ఫాల్స్ కాడికి వెళ్ళాలంటే మాత్రం హన్మకొండ జిల్లా నుంచి వచ్చేవారు బేందేవిపల్లి నుంచి వెళ్ళవచ్చు ఇక్కడ సిద్దిపేట నుంచి వచ్చే వాళ్ళు కూడా వంగర నుండి ఇక్కడికి చేరుకోవచ్చు మరియు కరీంనగర్ నుంచి వచ్చే ప్రాంతాల నుంచి వచ్చేవారు అయితే మాత్రం సైదాపూర్ నుంచి మరియు గుజరాత్ నుంచి కూడా ఇక్కడికి రాయకల్ వాటర్ ఫాల్స్ కాడికి వెళ్ళచ్చు మనతో మాట్లాడేందుకు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారు సార్ నమస్తే అండి వస్తే చెప్పండి ఇక్కడ ఎట్లా ఉంది సరికి ఇది ఎప్పుడు ఏర్పడేది రాయకల్ జలపాతం అనేది ఎట్లా గుర్తించారు ఇక్కడ దాదాపు మొదటి నుంచి ఉంది కానీ కాకపోతే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ గుర్తించినట్టున్నారు అప్పటి నుంచి ఈ సీజనల్ గా మాత్రం వస్తుంది వర్షం పడ్డప్పుడు ఒక పది పదిహేను రోజులు మాత్రం రావడం జరుగుతుంది వాటర్ అప్పుడు ఈ పర్యాటకులు కూడా దాన్ని తిలకించడానికి వస్తూ ఉంటారు ఈ వరంగల్ నుంచి కరీంనగర్ హుజరాబాద్ ఉస్నాబాద్యరెస్ట్ టౌన్ల నుంచి కూడా వస్తూ ఉంటారు ఎలాంటి జాగ్రత్తలు వచ్చే పర్యాటకుల అంటే మేము మా డిపార్ట్మెంట్ కాబట్టి మేము ఫారెస్ట్లో ఎలాంటి అవాంఛనీయ సంఘాలు జరగకుండా మేము జాగ్రత్త పడుతూ ఉంటాం ఎట్లా ఉంది సార్ అంటే ఇక్కడ ఎక్కడెక్కడ నుంచి ఇక్కడ పర్యాటకులు వస్తుంటారు చూడడానికి ఇట్లా టైం ఉంటుంది సాయంత్రం సాయంత్రం ఐదు ఆరు గంటల లోపల వెళ్ళిపోతూ ఉంటారు చూసి ఈ జలపాతాన్ని సందర్శించే పర్యాటకులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే ఈ ప్లాస్టిక్ కవర్లు తీసుకొచ్చి ఆ ఫారెస్ట్లా ఇవ్వకుండా మళ్ళీ వాప తీసుకపోతే మనకు పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతాం కాబట్టి అందరికీ మా డిపార్ట్మెంట్ తరఫున ఈ సుమన్ టీవీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నారు ఇక్కడికి పర్యాటక కేంద్రానికి హైదరాబాద్ మరియు ఇతర ప్రాంతాల నుండి కూడా చూసింది కూడా ఇక్కడ వస్తున్నాను అని చెప్పి ఇక్కడ రేంజ్ ఆఫీసర్ గారు చెప్తున్న పరిస్థితి ఉంది వాటర్ ఫాల్స్ కి అయితే చేరుకున్నాము ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా నీళ్లలో ఆటలు ఆడుకుంటున్నారు ఇక్కడ కొంతమంది అయితే పెద్దవాళ్ళైతే ఉన్నారు సార్ నమస్తే సార్ ప్రతి సంవత్సరం జలపోతానికి వస్తున్నాం చాలా అద్భుతంగా ఉంది ప్రభుత్వం ఇది రోడ్ సౌకర్యం కల్పించాలి ఇంకా చాలా టూరిజం పెరుగుతుంది దానికి ప్రభుత్వం కావాల్సిన సౌకర్యం కల్పించాలని గింజ చేస్తున్నారు నేను ఎన్ని రోజులు ఇక్కడికి వస్తున్నానండి ఇప్పుడు రెండు మూడు ఏళ్ళ నుంచి వస్తున్నాం ఇక్కడికి వస్తాం బాగా అనిపిస్తుంది పిల్లలు పెద్దలు చిన్నలు అనుకుంటా అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు మీరు ఎప్పటిసార్ మీరు అంటే మీరు ఎప్పటిసన్ చేస్తున్నారు ఇక్కడికి నేను మా ఫ్రెండ్తో ఫస్ట్ టైం వచ్చిన చాలా బాగుంది చాలా బాగుంది కొద్దిగా ఈ కొద్దిగా ఎక్కడ కొద్దిగా ఇబ్బంది ఇబ్బందిగా ఉన్నది కొంచెం దారి పరిస్థితి ఉన్నది చాలా మంది యువకులు ఉన్నారు అంటే ఇక్కడ తమ ఒక కాలు లేకపోయినా కూడా ఆస్వాదించడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది అన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు నన్మ ఈ సంవత్సరం ఇక్కడికి రావట్టి డే ఫస్ట్ టైం మానే అనిపిస్తుంది చాలా అనిపిస్తుంది చెప్పండి మీరు ఎప్పటిని ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ చాలా ఎంజాయ్ఫుల్ గా ఉన్నది ఎప్పుడు చూడలేదు రాయగల్ వాటర్ ఫాల్స్ అనేది ఫస్ట్ టైం చూసినాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంది ఎట్లా ఉంది అండి ఇక్కడ రావడానికి రోడ్ సౌకర్యం కానీ అలాంటి ఎట్లా ఉన్నాయి రోడ్ సౌకర్యం అంటే కొంచెం అది ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం ఫుల్ హ్యాపీ ఫుల్ ఎంజాయ్ చేసినాం చెప్తాం బ్రో చచ్చిపోయేటప్పుడు ఏం తీసుకోపోం కాబట్టి అంతా ఎంజాయ్ చేయాలి ఫుల్ ఎంజాయ్ చేయాలి మొత్తం అంతే మనతో మాట్లాడడానికి ఇంకా యువకులు కూడా ఉన్నారు వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం ఎక్కడి నుంచి బ్రో మేము వరంగల్ నుంచి వచ్చాం బ్రో ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ చాలా బాగుంది మేము వరంగల్ నుండి ఫార్టీ కిలోమీటర్స్ నుండి వచ్చాం అక్కడ నుంచి ట్రెక్కింగ్ చేసుకుని వచ్చాను ఎక్కడ చాలా బాగున్నది ఇక ఇదంతా ఇది అది చూసినాక మేము ట్రెక్కింగ్ చేసినా కూడా మర్చిపోయినాం బ్రో చాలా బాగుంది ఇదంతా చాలా బాగున్నాయి వాటర్ బాగున్నాయి చాలా బాగున్నాయి ఇదే ఫస్ట్ టైం ఫస్ట్ టైం రైకల్ వాటర్ ఫాల్స్ కావడం కూడా ఫస్ట్ టైం ఇది ఇదే ఫస్ట్ టైం ఇవ్వండి నేను త్రీ మెంబర్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో టైం త్రీ మెంబర్స్ వచ్చినాం బైక్ మీద ఎక్కడ చదువుతారు బా మీరు కరీంనగర్ ఆ ఎన్ని సంవత్సరాలు ఇక్కడ రావండి గత ఒక ఐదు సంవత్సరాల నుంచి వస్తాను ఇవి మొన్న స్టార్ట్ అయిన రోజు వద్దాం అనుకున్నాం ఇది స్టార్ట్ అయిన రోజు వద్దాం అనుకున్నాం కానీ ఇవి వర్షం నుండి మన ఫుల్ ఎంజాయ్ ఉంటుంది ఒక దాదాపు ఒక పది మంది దాకా ఫ్రెండ్స్ వచ్చినాం ఇక పతి పతి ఇయర్ రాబుద్ది ఇక్కడికి రాయగల్ వెంటనే వాటర్ ఫాల్స్ అని పతి ఇయర్ రాబుద్ది అవుతుంది ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్మెంట్ ఉంటుంది బాగా ఎట్లా ఉంటుంది ఇక్కడ అంటే ఇక్కడ వాతావరణం కానీ ఇక్కడ పరిస్థితి కానీ ఎట్లా ఉంటాయి కాదాపు ఒక ఇందాక ఒక అరకు లాగా ఉంటుంది

నువ్వు చూపెట్లా అనిపిస్తుంది ఇక్కడ ఎంజాయ్మెంట్ ఉంటుంది ఎక్కువ నేను ఫ్యామిలీ వచ్చిన మహిళలు సైతం వాటర్ ఫాల్స్ వద్ద ఎంజాయ్ చేసేందుకు వస్తున్నారు వారిని అడిగి తెలుసుకుందాం ఎట్లా ఉంది ఇక్కడ అని చెప్పి అమ్మ చెప్పండి ఎక్కడ నుంచి వెళ్తారు మీరు మరి కొత్తగట్ట విలేజ్ ప్రతి ఇయర్ వస్తాం ఇక్కడికి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం పిల్లలు ఇవి చాలా ఇబ్బంది పెట్టి ఈ రోజు తీసుకురమ్మని చాలా బాగుంటది అంటే అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లా అనిపిస్తుంది చాలా సంతోషం చాలా సంతోషపడతారు పిల్లలు కూడా దీనికోసం అని మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడమే తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని ఆమిలతోనే కదా అంటే ప్రతి సంవత్సరం వస్తారా ఎట్లా అనిపిస్తుంది ప్రతి సంవత్సరం వస్తాము పిల్లల్ని తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది ఈ రోజు ప్రత్యేకంగా స్కూల్ బంద్ చేయడం జరిగింది దీన్ని చూడడం కోసం వర్షాలు ఎప్పటికీ మేము ఎలక నుండి వచ్చినాం అంటే ఎట్లా ఉంది ఎట్లా అనిపిస్తుంది వాటర్ ఫాల్స్ గత ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం రాయగల్ వాటర్ ఫాల్స్ అంటే మాకు చాలా ప్రాణం న్యాచురల్ అండ్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది రెగ్యులర్ గా వస్తున్నాం చాలా బాగుంది ఫ్యామిలీస్ కానీ ఎవ్రీథింగ్ ఎవరైనా కానీ వచ్చి మంచిగా చూసుకుంటుండ్రు ఫ్యామిలీ ఎంజాయ్మెంట్ చేస్తున్నారు వాటర్ ఫాల్స్ బాగున్నాయి చాలా ఫ్రెండ్స్ కానీ వెకేషన్ కానీ ఏదైనా ఎవ్రీథింగ్ అందరు పర్ఫెక్ట్ గా చేస్తుండ్రు చాలా బాగుంది మంచిగా అనిపిస్తుంది వాటర్ ఫాల్స్ ఇది నాచురల్ నుండి వచ్చింది కాబట్టి అందరూ ఫ్యామిలీ పరంగా కానీ ఫ్రెండ్స్ పరంగా కానీ అందరూ ఎంజాయ్మెంట్ కోరుకుంటున్నారు చాలా బాగుంది యువకులు అయితే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు మాది చెల్లిపోరు చాలా సంతోషంగా ఉంది అందంగా ఉంది ఇలాంటి మా ఊర్లో కూడా ఉంటే బాగుంది అనుకుంటున్నాం కానీ మా ఊర్లో లేదు అందుకే అక్కడి నుంచి వచ్చి ఆనందిస్తున్నాం చాలా సంతోషంగా ఉంది మా ఫ్రెండ్స్ రావడం చాలా జాలీగా ఉంది అందరు అందరూ ప్రతి ఒక్కరు వేరే వేరే కాని వచ్చారు చాలా దూరంగా వచ్చారు కాబట్టి అందరూ హ్యాపీగా ఉంది అందరం చాలా ఫ్రెండ్స్ తోడు వస్తారు అందరి ఫ్యామిలీ తోడు వస్తారు సో అందరికి చాలా హ్యాపీగా ఉన్నది ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు రాదు కాబట్టి ఓన్లీ రేంజ్ వస్తుంది కాబట్టి ఇది సో అందరికీ చాలా హ్యాపీగా ఉన్నది ముఖ్యంగా మా ఫ్యామిలీ మెంబర్స్ తో వచ్చినాం నెక్స్ట్ మళ్ళీ ఫ్రెండ్స్ తోడు ఇట్లా చాలా దీని దీంతో త్రీ టైమ్స్ వచ్చినాం మేము ఇంకా రావాలనుకుంటున్నాం ఇట్లా మీరు చెప్పండి బ్రో ఎక్కడి నుంచి మీరు సెల్ఫోన్ చేసాం బ్రో ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ చాలా బ్యూటిఫుల్ డేదర్ నేచర్ ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాం మేము చాలా మంచిగా అనిపిస్తుంది నేచర్ అంటే మళ్ళీ ప్రతి ఒక్క వర్ష ఒక సంవత్సరం వర్షాకాలం సీజన్ లో ఇట్లా వచ్చే నేచర్ కు వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అసలు పడుతుంది వచ్చినామా ఇప్పుడు అది మేము వచ్చి ఫైర్ జోన్ నుంచి వస్తున్నాం ఎవ్రీ ఇయర్ వస్తున్నాము బాగా ఉందన్న వాతావరణం కానీ ట్రాన్స్పోర్ట్ బరాబర్ లేదు ట్రాన్స్పోర్ట్ చేసిన బరాబర్ లేదు పక్క ఇక్కడ రిసార్ట్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండో పెట్టడితే మనకు పరికరంగా అభివృద్ధి చెందుతుంది ఇది ఎట్లా ఉంది ఇక్కడ వాతావరణం కానీ వెదర్ కానీ ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వెదర్ సూపర్ ఎంజాయ్మెంట్ యూత్ కు బాగా ఎంజాయ్మెంట్ గా ఉంటాయి క్రౌడ్ ఎక్కువైపోతున్నారు పోను పోను చాలా ఈ నేచర్ ఇలా చూడ్ చాలా మంది వస్తున్నారు చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది కొంచెం దీనికి ఏమన్నా కొంచెం సౌకర్యాలు చేయాలని అనుకుంటాను కొంచెం రోడ్డు మంచిగా ఉంటే బాగుంటుంది నేచర్ ఇట్లా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది చూడనీకి కానీ చాలా బాగుంటది చాలా మేము ఇప్పటికి ఫోర్ ఇయర్స్ నుంచి రెగ్యులర్ గా వస్తూనే ఉన్నాం ఎప్పుడు వాళ్ళు పడ్డ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేస్తాం పార్క్ ఫ్లో బాగా వస్తుంది ఉన్నారు మసా చేసిన అందరూ బాగుంది ఇక్కడ సో చూసారు కదా రాయకల్ వాటర్ ఫాల్స్ అందాలను మనం సుమంటి ద్వారా మీ ముందుకు తీసుకెళ్తే ప్రయత్నం అయితే మేము చేసాము కెమెరామెన్ రమేష్ తో సతీష్ సుమన్ టీవీ సిద్ధిపేట